రేణిగుంట ఎయిర్పోర్ట్ సమీపంలోని ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో నిన్న కలకలం రేపిన ఇద్దరు విద్యార్థుల అదృశ్యం ఉదాంతం సుఖాంతమైంది. పాఠశాల నుండి గోడ దూకి వెళ్లిపోయిన ఇద్దరు విద్యార్థులను గంట వ్యవధిలోనే అధికారులు క్షేమంగా గుర్తించారు. ఈ ఉదంతంపై ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ గురుకులం head office deputy secretary Madhusudan Varma పాఠశాలను సందర్శించి పూర్తి వివరాలను సేకరించారు. నిన్న ఇద్దరు విద్యార్థులు ఎవరికీ చెప్పకుండా పాఠశాల ప్రహారీ గోడ దూకి బయటకు వెళ్లారని విషయం తెలిసిన వెంటనే సిబ్బంది అప్రమత్తమై గాలింపు చర్యలు చేపట్టామని ఆయన తెలిపారు. కేవలం ఒక గంటలోనే విద్యార్థులను పట్టుకున్నామని పేర్కొన్నారు. విద్యార్థులు దొరికిన వెంటనే వారి తల్లిదండ్రులను సమాచారం అందించారు. పాఠశాలకు చేరుకున్న తల్లిదండ్రులు తమ పిల్లలతో మాట్లాడి వారిని ఇంటికి తీసుకువెళ్లాలని కోరడంతో అధికారులు విద్యార్థులను పంపించేశారు. ఈ ఘటనపైన మధుసూదన్ వర్మ పాఠశాల ప్రిన్సిపాల్ మరియు ఇతర సిబ్బందితో అత్యవసర సమావేశం నిర్వహించారు. భవిష్యత్తులో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
My name is Madhusudan Varma, Deputy Secretary Admin, AP Tribal Tribes Gurukulam Head Office. ఈ బాయ్స్ రేణిగుంట ట్వరీస్ బాయ్స్ స్కూల్లో నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది. ఇద్దరు పిల్లలు గోడ దూకి వెళ్ళిపోయినారు. వితిన్ 1 అవర్లో వాళ్ళని కూడా కనిపెట్టడం జరిగింది. జరిగిన వెంటనే వాళ్ళ యొక్క పేరెంట్స్కి ఇన్ఫామ్ చేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లల దగ్గర ఉన్నారు. మాట్లాడించిన తర్వాత వాళ్ళ పిల్లల్ని మేము తీసుకెళ్తాం సార్ అన్నారు. వాళ్ళ ఇంటికి కూడా పంపించడం జరిగింది. దీని గురించి నేను సాయంకాలం కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చడం జరిగింది. ఈరోజు కూడా కొంతవరకు జరిగింది. ఈ విషయమే నేను ఈరోజు వచ్చిన తర్వాత విద్యార్థులతోనూ మన స్టాఫ్ ఈ స్కూల్లో పనిచేస్తున్న స్టాఫ్ ప్రిన్సిపాల్తో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఇలాంటి అవాంఛనీయమైన సంఘటనలు ఏది జరగకుండా ఫ్యూచర్లో భవిష్యత్తులో జరగకుండా తీసుకోవాలి. దీనికి తగిన చర్యలు సూచనలను నేను ఇవ్వటం జరిగింది. ఆ సూచనలను ప్రతి ఒక్క స్టాఫ్ మెంబరు తప్పకుండా చూసే తప్పకుండా పాటించాలి.